జాను, అన్నయ్య కార్డ్స్ తీసుకురా.
వస్తున్నా అమ్మా.
కార్డులు వచ్చేసాయి చూడండి. కార్డు ఎలా ఉందో చూడండి ముందు.
ఇది చూడండి, బ్రైడ్ బ్రైడ్ గ్రూమ్ బాగుంది స్టార్టింగ్. ఇందులో card Front page
ఇదేమో front page. Venue location కూడా ఇక్కడ స్కానర్ ద్వారా పెట్టారు చూడండి, కొత్తగా వచ్చింది.
కొత్తగా వచ్చింది, వినియోగించుకున్నారు అన్నయ్య పెళ్ళికి. చూసావా సాయి, స్కానర్ కూడా పెట్టారు. స్కాన్ చేస్తే ఎక్కడో హాల్ తెలిసిపోద్ది మనకి.
లొకేషన్.
లొకేషన్ బాగుంది, కొత్తగా ఉంది.
అండ్ ఇది మా ఇన్విటేషన్, వెడ్డింగ్ ఇన్విటేషన్, Kothala vaari wedding invitation అన్నమాట. సరే, ఇప్పుడు అవన్నీ మొత్తం సెట్ చేద్దామా?
సెట్ చేసేద్దాం.
ఇప్పుడు వీటిని ఏం చేయాలి?
సెట్ చేసే ముందు పసుపు రాయాలన్నమాట.
దేనికి పసుపు రాయాలా?
పసుపు ఎందుకు అంటే శుభం, ఇది మనం పెళ్లి కదా, శుభం కదా, అందుకని ముందుగా పసుపు పెట్టుకోవాలి.
ప్రతిదానికి పెట్టుకోవాలి.
ప్రతి దానికి పసుపు రాయాలి. ఫస్ట్ మనం ఏ దేవుడిని కొలుచుకుంటామో ఆ దేవుడి దగ్గర పెట్టుకొని అప్పుడు అందరికీ పంచి పెట్టుకోవాలన్నమాట.
ఓకే, అలాగే వినాయకుడికి కూడా.
వినాయకుడికి అదిగో చూడు అమ్మ చెప్తున్నారు. వినాయకుడిని పైన పెట్టేసుకొని
ఇలా మనకు ఒక వినాయకుడి స్టిక్కర్ ఇస్తారు, అది కూడా ఇక్కడ వినాయకుడి ప్లేస్ ఉన్న చోట పెట్టుకోవాలి. చక్కగా విఘ్నాలు ఏమీ లేకుండా పెళ్లి మంచిగా జరగాలని వినాయకుడు పెట్టుకోండి.
దండం పెట్టుకొని పెట్టుకోవడం. నాలుగు మూలలా పసుపు రాసేసుకోవాలి.
ఇందులో కార్డు కావాలి.
పసుపు రాసిన కార్డులు మీకు ఇస్తాము. మీరు
జాను సరదాగా కార్డు ఏమని రాశారో చదువు జాను.
ఓకే అక్క, చదువుతాను.
చదువు, ఇదిగో చదువు.
ఇంకొన్ని ఫస్ట్ కార్డ్ మాకు రెడీ అయిపోయింది, పసుపు అన్నీ పెట్టి. సో ఫస్ట్
మా అన్నయ్య పేరు.
Kothala vaari wedding invitation, Shanmukh with Naga Jyothi, daughter of Shri dock Dokkala Venkatarao Nagaparvathi of Ashok Nagar, Eluru, Eluru district. శుభముహూర్తం on Wednesday thirteenth August two thousand twenty five night at three twenty three A M, early hours of Thursday. Venue Shri Surya convention A C, Mavayya గారి తోట, Tangellamudi, Eluru two. Dinner today thirteenth August two thousand twenty five seven P M onwards at the venue.
Achyut Yamini, Kottala Venkata Ramanarao, Shrimati Padmavathi. With the best compliments from Shri Tottala Apparao, Satyavathi, Shri Kottala Ranga Venkata Rangababu, Shrimati Venkata Padmavathi, Shri Kottala Ramakrishna, Shrimati Himabindu, near and dear.
సరే, మా జాను ఇంగ్లీష్లో చదువుతుంది కదా, నేను తెలుగులో చదువుతానే, వినండి ఇప్పుడు అందరూ. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు కింద ఒక శ్లోకం రాశారు చక్కగా. దాని తర్వాత కొత్తల వారి వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. మా తల్లిదండ్రులు శ్రీ కొత్తల అప్పారావు లేటు శ్రీమతి లక్ష్మి నరసమ్మ గారి దివ్య ఆశీస్సులతో శ్రీ కొత్తల వెంకట రమణారావు శ్రీమతి పద్మావతి దంపతులు రాయు శుభలేఖ శుభలేఖార్థములు. మా ఏకైక కుమారుడు వరుడు చిరంజీవి షణ్ముఖకు వధువు చీలాసౌ నాగజ్యోతిని ఏలూరు జిల్లా ఏలూరు అశోక్ నగర్ వాస్తవ్యులు శ్రీ డొక్కల వెంకటరావు శ్రీమతి నాగ పార్వతి దంపతులు కనిష్ట కుమార్తె ఇచ్చి వివాహము జరిపించుటకు పెద్దలు సుముహూర్తము నిశ్చయించినారు. మా అందరికీ వినిపిస్తుందా? శుభలేఖ చదువుతున్నాను.
ఆ వినిపిస్తుంది వినిపిస్తుంది, బాగానే చదువుతున్నావు.
సుముహూర్తము స్వస్తి స్త్రీ వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వస నామ సంవత్సర శ్రావణ మాస బహుళ చవతి అనగా డేట్ పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి మూడు ఇరవై మూడు నిమిషములకు. అంటే అంటే ఇప్పుడు తెల్లవారుజామున ముహూర్తం వచ్చిందనమాట అన్నయ్యది.
ఆ, తెల్లవారుజామున.
తెల్లవారితే గురువారం రేవతి నక్షత్రయుక్త మిథున లగ్నమునందు కళ్యాణ వేదిక అంటే పెళ్లి జరగబోయేది శ్రీ సూర్య కన్వెన్షన్ ఏసీ మావయ్య గారి తోట తంగెళ్లమూడి ఏలూరు టూ. విందు పదమూడు ఎనిమిది బుధవారం రాత్రి ఏడు గంటల నందు కళ్యాణ వేదిక వద్ద. అభిలాష చిరునవ్వులు మూటగట్టి అక్షంతలు చేతబట్టి కళ్యాణ వేదికను చుట్టుముట్టి తమ అమృత హస్తములతో నూతన వధూవరులను ఆశీర్వదించ ప్రార్థన. భావదీయులు కొత్తల వెంకట రమణారావు శ్రీమతి పద్మావతి. అబ్ అగమన ఏంటది
ఆగమనం.
ఆగమనాశ ఆగమనాభిలాషులు.
వెనక్కి చదవండి అమ్మా. ఆగమనాభిలాషులు మార్కొండ అచ్యుత్ శ్రీమతి యామిని. లాస్ట్ టైం యామినక్క చదివాము, ఇప్పుడు యామినక్క పేరు కార్డులోకి వచ్చేసింది అభిలాషులు దాంట్లో.
ఆగమన
అదే కదా.
ఇక్కడ కింద శ్రీ కొ శ్రీ తొత్తల సింగన్న అప్పారావు శ్రీమతి సత్యవతి, శ్రీ కొత్తల వెంకట రంగబాబు శ్రీమతి వెంకట పద్మావతి, శ్రీ కొత్తల రామకృష్ణ శ్రీమతి హిమబిందు గార్లు మరియు బంధుమిత్రుల అభినందనలతో.
ఉమ్.
కింద రాసిన పేర్లందరూ పిన్నులు బాబాయిలు అన్ అమ్మమ్మ
అంతే.
అమ్మమ్మ తాతయ్య.
అమ్మమ్మ తాతయ్య.
తాతయ్య. పైన నానమ్మ తాతయ్య గారి పేర్లు వచ్చేసినాయి కాబట్టి కింద అమ్మమ్మ తాతయ్య పేర్లు వచ్చినాయి.
అమ్మమ్మ తాతయ్య.
ఏ కొత్తగా ఇందాక జాను చెప్తుంది కదా మనకి, ఇలా కార్డ్ అంతటికి ఎవరికైనా తెలియకపోతే ఇక్కడ స్కాన్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వెన్యూ లొకేషన్ అని కూడా ఉంటుంది.
ఏది స్కాన్ చేసి చూపిద్దాం.
ఇప్పుడు మీకు అందరికీ తెలియడం కోసం జాను ఇప్పుడు స్కాన్ చేసి చూపిస్తుంది చూడండి. సాయి కొంచెం దగ్గర తీసుకురా అమ్మ కెమెరాని, స్కాన్ చేస్తుందిగా.
ఫోన్లో చూపించు.
కెమెరా లెన్స్లోకి వెళ్ళి
ఎస్ చూడండి, ఇక్కడ హెచ్టిపి వచ్చింది
ఇక్కడ ఒక లింక్ వచ్చింది.
స్క్రీన్ కనబడతలేదు ఇక్కడ.
బాగుంది, లేటెస్ట్ కొత్తగా అన్నమాట.
స్క్రీన్.
నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం,
కూడా
నిజంగానే ఇదే ఫస్ట్ టైం.
కనపడకపోతే మీ ఎవరికైనా ఆంటీ వాళ్ళు కార్డు ఇచ్చాక లొకేషన్ మీరు స్కాన్ చేసుకుంటే తెలుస్తుంది.
ఫస్ట్ సాయికే చెప్తా.
ఓకే.
First
Sri Surya convention hall.
Hall యామణక్క పెళ్ళి దానికన్నా ఇప్పుడు ఆ సన్య అన్నయ్య పెళ్ళి ఇంకా హడావిడిగా జరగ జరుగుద్ది, జరిపిస్తాం అలాగా.
And Yamini అక్క కూడా ఇవాళ వచ్చేస్తుంది, రాజమండ్రి వెళ్తుంది ఇవాళ. ట్వంటీ నైన్త్ కల్లా ఇక్కడ ఏలూరు వస్తుంది అనమాట.
ఇంకంతా హడావిడి,
పెళ్లి హడావిడి స్టార్ట్.
ఇంకా అప్పటి నుంచి
ఇంకంతా హడావిడి మొదలు,
పెళ్లి సందడి మొదలవుతుంది.
పెళ్లి సందడి.
పెళ్లి సందడి మొదలవుతుంది.
ఇప్పుడు దుబాయ్లో ఉన్నారు యామిని అక్క వాళ్ళు. సో
లేదు, బొంబాయి వస్తుంది.
బొంబాయి వచ్చేసారా?
వన్ ఇయర్ ఆంటీ అక్కెళ్ళి ఎన్ని సిక్స్
సిక్స్ మంత్స్
సిక్స్ మంత్స్ అయింది,
మంత్సా?
సిక్స్ మంత్స్ అయింది.
మళ్ళీ వెళ్ళిపోతారు,
ఆఫ్టర్ సిక్స్ మంత్స్ చూస్తున్నాము.
మళ్ళీ ఆగస్టులోనే వెళ్ళిపోతాం.
దానికి అన్నీ పెట్టేసి
ఇవి తీసేద్దాం ఒకసారి రౌండ్గా పెట్టే.
అమ్మ, సుముహూర్తం అంటే ఏంటమ్మా?
సుముహూర్తం అంటే
అంటే పెళ్ళి పెళ్ళి తాళి కట్టేయడమేనా?
ఉమ్, లేదు, సుముహూర్తం అంటే జీలకర్ర బెల్లం పెడతారు కదా, ఒకరి తల మీద ఒకరి చేయి పెడతారు కదా, దాన్ని సుముహూర్తం అంటారు. అది కరెక్ట్ అయిన టైంకి, పెళ్లి టైంకి కరెక్ట్గా పెడతారన్నమాట ముహూర్తం పెట్టి.
అవును, అది సగం పెళ్ళి అయిపోయింది అంటారు కదా.
ఆ, అది అయిన తర్వాత అప్పుడు తాళి కట్టడం.
తాళి కట్టడం,
అంటే ఇప్పుడు త్రీ ట్వంటీ త్రీకి జీలకర్ర బెల్లం పెడతారు, ఆ తర్వాత తాళి
జీలకర్ర బెల్లం పెడతారు. ఉమ్. ఆ
తాళి కట్టడం
కడతారు.
తర్వాత.
ఉన్నాగా ఇంకా అన్ని పెళ్లి పిలుపులకి పిలవడమే ఇంకా మనకి సందడి అనమాట. పెళ్లి సందడి అయితే మొదలైపోయింది మన ఇంట్లో, కొత్తల వారి ఇంట్లో పెళ్లి సందడి.
ఇంకా ముందు
ఇంకా ముందు ముందు వీడియోలన్నీ చెప్పు, మరి ఎన్ని వీడియోలు వస్తాయో చెప్పు, చూడకుండా
మళ్ళీ చెప్పరా? ఇంకా ముందు ముందు
ఖచ్చితంగా
ఉండమన్నావు.
చాలా వీడియోలు వస్తాయి, అందరూ తప్పకుండా చూడండి.
మేము చేసే అల్లరి, మేము చేసే హంగామా
అన్నీ
అన్నిటికి మీరు
అందరినీ
పెడతాము.
కామెంట్లు కూడా పెట్టాలి.
మా కొత్తల వారి పెళ్లి సందడికి అందరూ రండి, అందరూ చూడండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe.
Thank you all.
Thank you.